గురువు చెప్పిన మాట మీద మనం శ్రద్ధగా ఎలా ఉండగలుగుతాము?
అంటే మనకి శ్రద్ధ ఉంటేనే జీవితంలోనైనా దేనికైనా ప్రధానం.
ఉమ్, ఉమ్,
దీనికి మనం రామాయణం తీసుకుంటే శబరి మాత ఉన్నారే, ఆ తల్లి గురించి చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు? మన భగవాను రామకృష్ణ పరమహంస.
ఉమ్, ఉమ్,
ఎట్లా అంటే శబరి మాత మాతంగి మహర్షికి సేవలు చేసింది తల్లి.
ఉమ్, ఉమ్,
ఆయన ఎంతో వాత్సల్యంతో కూతురు భావనగా, అమ్మా నీకు భగవంతుడు శ్రీరాముడి రూపంలో దర్శనమిస్తాడు అని చెప్పాడంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఒక్క మాట పట్టుకుని ఎప్పుడు వస్తాడో నా తండ్రి శ్రీరాముడు, ఎప్పుడు నాకు దర్శనమిస్తాడో నా గురువు మాతంగ మహర్షి చెప్పారే అని నమ్మి శ్రద్ధగా ప్రతిరోజు రాముడు ఈ రోజే వస్తాడేమో, ఇప్పుడే వస్తాడేమో నా శ్రీరాముడు అనుకుంటూ ఇల్లంతా శుభ్రం చేసుకుని అలికి ముగ్గులు పెట్టుకొని ఆయన పూజించడానికి పువ్వులు తెచ్చుకోవటం, వస్తే నీళ్ళు ఇవ్వాలిగా, ఏ రోజుకి ఆ రోజు నీళ్లు పట్టుకొచ్చి పెట్టుకోవటం, ఆ పువ్వులు కోసి తెచ్చుకోవటం, పళ్ళు కోసి తెచ్చుకోవటం, అంత శ్రద్ధగా ప్రతిరోజు ఒక్కరోజు కూడా విడవకుండా తల్లి అంత శ్రద్ధగా ఎదురు చూస్తే, ఎంత కాలంగా చూస్తే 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 అప్పటికి ఆ శ్రీరాముడు వచ్చి దర్శనం ఇచ్చాడు కదా.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఏమైంది ఇక్కడ? శ్రద్ధ, భక్తి భావం, గురువాక్యం మీద అంత శ్రద్ధ పెట్టాలన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంత దీక్షతో చేయాలి, అంత ప్రేమగా చేయాలి, అంత నా రాముడు వస్తాడు అని నమ్మాలి.
ఉమ్, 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 ఉమ్,
నువ్వెంత నమ్మితే అంత అన్నమాట. అందుకు ఆ శబరిమాతని చెప్తారన్నమాట.
ఉమ్.
మరి ఇలాంటి విషయాలు వింటా ఉంటే ఎలా ఉంటున్నాయి?
చాలా బాగుంటుంది అరుణాచల.
మరి మనకి రమణ మహర్షి ఏం చెప్పారు?
ఉమ్,
జరగవలసింది జరుగుతుంది, ఎవరెంత అడ్డుకున్నాను ఆగదు, జరగకూడనది జరగనే జరగదు, ఎవరెంత ప్రయత్నించినా జరగదు.
ఉమ్, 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 ఉమ్.
మరి ఆ గురువాక్యం వింటే మనకి ఎంత హాయిగా ఉండొచ్చమ్మా.
అవునమ్మా.
మరి అది ఆలోచించే వాళ్ళు, ఆచరించే వాళ్ళు ఎంత ప్రశాంతంగా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మరి ప్రపంచవ్యాప్తంగా భగవాన్ కోసం ఇక్కడికి వచ్చేస్తున్నారే, ఆయన ఎలాంటి భౌతికమైన సుఖాలు కానీ, ఆర్థికమైన ఇది కానీ, రాజకీయమైన పలుకుబడులు కానీ లేవు.
ఉమ్, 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 ఉమ్,
ఒక చిన్న గోచిపెట్టు కూర్చున్నాడు తండ్రి ఇక్కడ.
ఉమ్,
ప్రపంచవ్యాప్తంగా వచ్చి ఆయన పాదాల దగ్గర వాలిపోయారు.
ఉమ్, ఉమ్,
అంటే ఆ తండ్రి చెప్పిన ఆ గురువాక్యం మీద శ్రద్ధ పెట్టి ఉన్నవాళ్ళు మానసిక ఆనందం పొందుతూ వాళ్ళను వాళ్ళు తరింపజేసుకుంటూ మళ్ళీ జన్మ లేకుండా ముక్తి స్థాయిలో స్థితిలో ఉండటానికి ఇక్కడ అనుకూలమైన ప్రదేశం అరుణాచలం రమణ మహర్షి ఆశ్రమం.
ఉమ్, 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 ఉమ్,
అరుణాచల. మరి గురువాక్యం మీద శ్రద్ధ ఎంత పెట్టాలో శబరిమాతను ఆదర్శంగా తీసుకోవాలని మనకి ఇక్కడ తెలుస్తుంది కదా.
అవును అరుణాచల.
అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
అరుణాచల. నమో నమః.
చూసారా, ఆ మధ్యలో మరి మూడో తారీఖున అరుణగిరి పైన మహాజ్యోతి వెలిగించారు.
ఉమ్,
మరి వాళ్ళ తారీఖు పదో తేదీ అంటే ఇది మరి మనకి ఎనిమిదవ రోజు.
ఉమ్, ఉమ్,
ఆ మన ఆత్మ బంధువులకు కూడా ఆ గిరి జ్యోతి దర్శనం అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.